సో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులకు ఊహించని ట్విస్ట్, వైఎస్ఆర్ తీసేసి పెన్షన్లు పంపిణీ. అవును, సో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి అందరికీ కూడా సో పెన్షన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జగన్ గారి ఫోటోలతో వేసి పెన్షన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు వీటికి సంబంధించి మార్చే టైం అయితే వచ్చేసింది. సో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీలో భాగంగా పథకానికి సంబంధించి ఈ పథకంలో మార్పులు అయితే వచ్చినాయి కాబట్టి కొత్త ప్రభుత్వంలో మీకు ఇచ్చిన బుక్స్ అన్నీ కూడా మారబోతున్నాయి అన్నమాట. మీకు ఇచ్చిన బుక్స్ అన్నీ కూడా మారుస్తారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు అరవై లక్షల మంది ఎవరైతే చిల్లర ముఖ్యంగా పెన్షనర్లు ఉన్నారో, ఈ ముఖ్యంగా చూసుకుంటే వృద్ధాప్య పెన్షన్లు ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే వికలాంగ పెన్షన్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. వృద్ధాప్య పెన్షన్లకు నాలుగు వేలు, వృద్ధ మనకి వికలాంగ పెన్షన్లకు ఆరు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. జూలై నుంచి మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ జూలై నుంచి అందించే ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు మీకు ఇచ్చిన బుక్స్ అన్నీ కూడా మనకి ఏదైతే ప్రభుత్వం మారిందో టీడీపీ వారు వారికి సంబంధించిన బుక్స్ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. మీకు ఈ విధంగా కనిపించే జగనన్నతో కనిపించే ఈ బుక్స్ అయితే ఉండవన్నమాట. కొత్త బుక్స్ అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు పెన్షన్లకు సంబంధించి, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.